వ్యవసాయ సీజన్ వచ్చిందంటే గోదావరి జిల్లాలన్నీ కళకళలాడిపోతూ ఉంటాయండి. రైతులందరూ కూడా వ్యవసాయ పనుల్లో ముమ్మరంగా ఉంటాయి. ఓ పక్కనే దుక్కు దున్నుతూ ఉంటారు, అలాగే నారు వేసేవాళ్ళు నారు వేస్తూ ఉంటారు, నాట్లు వేసేవాళ్ళు నాట్లు వేస్తూ ఉంటారు. ఇలా భలే అద్భుతంగా ఉంటుందండి చూస్తూ ఉంటే కనుక. అందులోకి తొలకరి పడిన తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇవాళ నేను తణుకు సమీపంలో ఉన్నటువంటి ఒక గ్రామానికి వెళ్తున్నానండి. ఆ గ్రామంలో ఒక అపురూపమైనటువంటి చిత్రకారుడు ఉన్నారండి. మామూలు మామూలు చిత్రకారుడు కాదు, ఒక విభిన్నమైనటువంటి కళను ఆయన అభ్యసించి చక్కగా దాని ద్వారా నాలుగు దిశలా వ్యాపింపజేస్తున్నటువంటి ఈ అపురూపమైన చిత్రకారుడిని మీకు పరిచయం చేయడానికి వెళ్తున్నాను. అంటే ప్రకృతిలోనే అన్నీ మనకు దొరుకుతాయి అనటానికి ఈ చిత్రకారుడే ఉదాహరణ అన్నమాట అండి. మామూలుగా తోటల్లో దొరికేటువంటి ఈ తాటాకుల్ని ఆధారంగా చేసుకుని చిత్రాలు రూపొందిస్తున్నటువంటి విభిన్నమైనటువంటి కళాకారుడు ఈ రాజుగారిని నేను ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నానండి.
ప్రకృతి నుంచి చాలా సృజనాత్మకత సృష్టిస్తూ ఉంటారు చిత్రకారులు. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి పరిసరాలని ఆసరాగా చేసుకుని చక్కనైనటువంటి చిత్రాలు చేయటం అనేది రవివర్మ దగ్గర నుంచి మనం చూస్తూ ఉన్నాం కదా. అలాంటి ప్రకృతి నుంచే ఒక చిన్న తాటాకు నుంచి తీసుకుని అద్భుతమైనటువంటి చిత్రాలు రూపొందిస్తున్నటువంటి ఈ రాజుగారిది ఒక ప్రత్యేకమైనటువంటి శైలి. డిజిటల్ యుగంలో ఎంతో అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ నేటి తరుణంలో కూడా ఒక తాటాకుతో అద్భుతమైనటువంటి చిత్రాలు, దేవుడి ప్రతిమలు కానీ, ఒక అందమైన యువత ప్రతిమ కానీ, అలాగే పోర్ట్రైట్ ఫోటోల్ని తీసుకొని ఎప్పటికప్పుడు ఆ కళకు మెరుగులు పరుచుకుంటూ ఒక స్క్రీన్ ప్రింటింగ్ దగ్గర ప్రారంభమైనటువంటి ఈయన ప్రస్థానం, ఒక శుభలేఖ దగ్గర ప్రా ప్రారంభమైనటువంటి ఈయన ప్రస్థానం ఇవాళ రోజు రోజుకి మెరుగుపరుచుకుంటూ, అంటే ఎవల్యూషన్ అంటాం కదండి, ఇవాళ పని కంటే రేపు పని మెరుగ్గా ఉండాలనేది మనం నమ్ముకున్నటువంటి నానుడి. అలాంటి నానుడినే ఈయన ఓన్ చేసుకుని అక్కడ ప్రారంభమైనటువంటి ఈ పనిని ఇవాళ ఎంబోజింగ్ ఫోటోల వరకు కూడా చేసుకుని ఎవరూ చేయలేనిది. అంటే స్క్రీన్ ప్రింటింగ్ అంటే అందరూ చేస్తారు, కంప్యూటర్ పని అంటే చాలామంది చేస్తారు, కానీ ఈ పని చేయాలంటే చాలా ఓర్పు, సహనము అన్నీ ఉండాలి. పైగా ఒక చిన్న చిత్రం వేయటానికి తొంభై గంటల నుంచి దాదాపుగా ఒక ఏడెనిమిది వందల గంటల పాటు వేస్తేనే కానీ ఒక చిత్రం బయటకు రాదు. చాలా రకాలైన మంది ఆర్డర్స్ ఇచ్చినా కూడా దానికి సరిపడే సమయం, దానికి సరిపడేటువంటి ముడి సరుకు దొరకాలి. ఎందుకంటే ఒక సీజన్లో దొరికినటువంటి ఈ తాటాకుల్ని భద్రపరుచుకుని సంవత్సరం అంతా కూడా సస్టైన్ చేయాలి. అలాంటి ఈ వర్క్ చేస్తున్నటువంటి రాజుగారు ఒక తణుకు సమీపంలో ఉన్నటువంటి ఒక కుగ్రామం నుంచి అసలు సృజనాత్మకతకి కొలమానం లేదు, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. మనకి క్రియేటివిటీ ఉంటే ఎలాగైనా చేయొచ్చు. అంతే కాకుండా అక్కడే ఆగిపోకుండా ఎప్పటికప్పుడు పనికి మెరుగులు పరుచుకుంటూ కొత్తదనం కోసం ఆయన పరితపించిపోవటం ఆయన యొక్క గొప్పతనం. రాజుగారు యొక్క ఆర్ట్ల నుంచి మీకు ఇవాళ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ప్రత్యేకించి ఈయన కలవాలని చెప్పేసి రాజుగారిని చాలా కాలం అయినప్పటికీ కూడా ఇవాళకి నాకు పడింది. నాడండి ఆయన వర్క్లు ఏంటో, ఆయన కథనేంటో, ఆయన సృజనాత్మకత ఏంటో ఒకసారి ఆయన ఇంట్లో ఉన్నటువంటి చిత్రాలే మాట్లాడతాయి. చూద్దామండి.
గతంలో స్క్రీన్ ప్రింటింగ్ రన్ చేసేవాడిని అండి. అప్పట్లో శుభలేఖలు వేసేవాడిని తాళపత్రాల మీద. ఆ అనుభవంతో ఇప్పుడు ఈ మార్పు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ కాన్సెప్ట్లోకి వచ్చానండి. ఇయర్ అండి, నైన్త్ ఇయర్ దాటేసింది, టెన్త్ ఇయర్.
అలా మీకు ఈ వర్క్ చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందంటారు అసలు?
అంటే తాటాకులతో పరిచయం ఉండటం వల్ల దాన్ని వేరే విధంగా మారిస్తే బాగుంటుందని చెప్పి ఈ ఈ విధంగా మారానండి. ముందు ఆ స్క్రీన్ ప్రింటింగ్ అప్పుడు లేటెస్ట్గా ఉంటుందని చెప్పి తాటాకులతో తయారు చేయటం మొదలెట్టానండి. ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ కదండి ఇది.
మీకు ఎన్ని గంటలు పడుతుంటారు సమయం?
కొద్ది నిమిషంలో మామూలు చిన్నదైతేనండి తొంభై నుంచి వంద గంటలు పడుతుందండి. ఈ సైజు అయితే నూట యాభై నుంచి రెండు వందల గంటలు పడుతుందండి.
కానీ మీ శ్రమకు తగ్గ ఫలితం వచ్చిందని అంటారా లేదా ఇంట్రెస్ట్ అంటారా?
ఇంట్రెస్టేనండి. నా పూర్వం నుంచి డ్రాయింగ్ పరిచయం ఉందండి. రకరకాల కాన్సెప్ట్లలో చేయటం అలవాటు ఉందండి. ముందు బోర్డు మీద సైజు చూసుకునండి, డ్రాయింగ్ చేసుకుని దాని నుంచి దీన్ని డెవలప్ చేస్తానండి. ఇది కూడా ఫస్ట్లోలా కాకుండా అంత డిఫరెంట్ టైప్లో ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చానండి. దీని నెక్స్ట్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది ఇంకా ఎక్కువ రోజులు పడుతుంది. కాకపోతే దాని విలువ అలిక్ కింద ఉంటుందండి. అది మొత్తం ఫేస్ అంతా అలిక్ కింద వచ్చి కనపడుతుందండి. అది రేపు భీమవరాన్ని ఎగ్జిబిషన్ ఉందండి. ఆ ఎగ్జిబిషన్లో ఇరవై తారీఖున ఎగ్జిబిషన్ ఉందండి కాస్మోపాలిటన్లో. దానికి నేను వస్తున్నానండి. ఆ కాన్సెప్ట్దే ఓ శాంపిల్ తయారు చేసి తీసుకొస్తానండి. తర్వాత ఫేస్బుక్లో అట్లా పెడతాను, చూడొచ్చండి. అది చాలా టైం పడుతుందండి.
మీకు ఆర్డర్ ఇచ్చిన ఎన్ని రోజుల్లో ఇవ్వగలుగుతారండి మళ్ళీ తిరిగి?
నేను వారం రోజులు పడుతుందండి చిన్న సైజు అయితే. పెద్దదైతే పది రోజులు తీసుకుంటానండి. స్టార్టింగు ఐదు వేల నుంచి అండి ఇరవై వేలు వరకు చేస్తానండి. అంటే సైజుని బట్టి ఫ్రేమ్ కాస్ట్ చూసుకుని అండి దాన్ని బట్టి చేస్తూ ఉంటానండి. అభిరుచి ఉన్నవాళ్ళే తీసుకుంటారండి. అంటే ఇది ఇది ఫోటోలో చూసినా మన సెల్లో చూసినా దీన్ని డెప్త్ కనపడదండి. డెప్త్ కనపడాలంటే ఒరిజినల్గా చూడవలసిందండి ఈ బొమ్మ. ఒరిజినల్గా చూస్తే అసలు దేనితో తయారు చేశారనేది కూడా ఐడెంటిఫై చేయలేరండి ఇది.
చేయడానికి ఇంకా ఎన్ని గంటలు పడుతుంది అంటారండి?
ఇదండి ఇంకా వంద గంటల పైన పడుతుందండి.
సైజ్ ఎంత అంటారండి ఇది?
రెండు అడుగులు మూడు అడుగులేనండి. తయారు చేసిన నేమ్ ప్లేట్స్ అండి. ఇవి ఎలాగ డెప్త్ వచ్చి తయారు చేస్తామండి. అలాగే తెలుగు ఈ మధ్యకాలంలో డెవలప్ చేసింది ఫోటో పెట్టి ఈ ఇది కూడా టాటాకేనండి. ఇది ఈ టైప్లో డెవలప్ చేశానండి. మామూలుగా సాధారణంగా ఇలాగే ఎక్కువ వెళ్ళేవి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మాత్రం ఇలా చేస్తున్నాను సార్. ఇది కల్కి భగవాన్ అండి. ఇంతవరకు కొద్ది ఇంచుమించులో తొమ్మిది రోజులు టైం తీసుకున్నానండి. ఇది ఇంకొక రెండు రోజులకి ఇది కంప్లీట్ అవుతుందండి. కంప్లీట్ అయిన తర్వాత ఫినిషింగే రెండు రోజులు పడుతుందండి. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫినిషింగే రెండు రోజులు పడుతుందండి. ఈ పోర్ట్రేట్లో హెయిరే ముఖ్యం అండి. ఏ షేప్ ఉందో ఆ షేప్ తీసుకురావడమే ఒక విద్య. గతంలో ఏం చేసేవాడిని అంటే ఇలా ఇచ్చేసి చుట్టూ బార్డర్ కట్టేవాడిని అండి. అది బాగుండేది కదండి. తర్వాత డెవలప్ చేసి ఇలా ఎత్తు పల్లాలు చేయటం వల్ల, డెప్త్ రావటం వల్ల ఇది చూడటానికి యాజ్ it ఈజ్గా ఉందని అనుకుంటున్నాను.
ఇది పవన్ కళ్యాణ్ గారు పంపడానికి
ఊరికే చేశానండి ముందు. ఆయనకి వెళ్ళినాయండి, ఆయనకి వెళ్ళి, సీఎంకి వెళ్ళి, కేసీఆర్కి వెళ్ళి, మన రఘురామకృష్ణరాజు ఆయన తీసుకున్నారు. ఇలా అందరూ వేసానండి. ఇది ఫస్ట్లో డెప్త్ లేకుండా ఫస్ట్ స్టార్ట్ చేశాను. తర్వాత డెప్త్ ఉన్నది ఇదండి. ఎత్తు పల్లాలు ఉండటం వల్ల తీసేశాను. Satyam Ramalingaraju hair style main, కనుబొమ్మలు, మీసాలు, షేపు. ఈ కంటిలో కన్ను రెండు గుడ్లు ఇవ్వటం వల్ల దీని ఎఫెక్టు న్యాచురల్గా ఉంది.
కాస్ట్
ఇదండి ఏడు వేలు అలా ఉంటుందండి విత్ ఫ్రేమ్.
శ్రమకు సంబంధించి ఇది వెలకట్టలేములేండి.
ఏం లేదు, ఫస్ట్లో పదివేలు అంటే వెళ్ళే కాదు, ఇప్పుడు ఏడు వేలు చేశానండి ఈ సైజు.
ఇగోండి ఈ శుభలేఖలు చూశారు కదా. పూర్వం మామూలుగా అంటే మా గోదావరి జిల్లాలో ప్రత్యేకంగా ఏంటంటే ఏదైనా క్రియేటివిటీగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటారండి. అందులో భాగంగా పుట్టిందే ఈ తాటాకు మీద శుభలేఖ. తాళపత్రాల మాదిరిగా ఈ శుభలేఖలు తయారు చేశారు. ఇక్కడ ప్రారంభమైనటువంటి ప్రస్థానం ఇప్పుడు కొత్తదనాన్ని పొంతలు తొప్పించుకుంటూ ఈ రాజుగారు సృజనాత్మకతను జోడించి చక్కగా రకరకాలు వేశారు. ఆ ఫోటోలు ఒకసారి చూపించండి రాజుగారు. అంటే మీకు ఇందాక చూపించాం కదా శుభలేఖలు, ఫోటోలు, నేమ్ బోర్డులు, మళ్ళీ ఇప్పుడు ఇది అనమాట అండి. ఒక్కొక్క దశలో ఒక్కొక్కటి. ఆరు పదుల వయసు దాటినా కూడా సృజనాత్మక కోసం పరితపించిపోవటం ఈ రాజుగారిని ఇక్కడి వరకు తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. రకరకాలు దాదాపుగా రెండు వేల పదహారులో ప్రారంభమైనటువంటి ఈ కొత్త ప్రక్రియ ఇవాళ రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపుగా తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. ప్రతి దశలోనూ ఈ దగ్గర డబ్బులుంటే చాలు కొత్తదనం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. డబ్బులకి మనం కొలమానం పట్టలేము, ఎందుకంటే సృజనాత్మకతకి వెలకట్టలేము మనం. ఎందుకంటే అన్ని గంటలు రోజుకి పద్నాలుగు పదిహేను గంటలు అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా కష్టపడుతున్నారంటే ఈయన ఎంత తపన ఉంటే ఈ పని చేయగలుగుతారో ఒకసారి ఆలోచించండి. మనం ఏదైనా చిన్న పని చేయాలంటే ఒక గంట చేయాలంటే మనకి విసుగు విరామం వచ్చేస్తూ ఉంటుంది. అలాంటిది రోజుకి ఈ రోజులో ఈ వయసులో కూడా పదిహేను గంటలు కష్టపడటం అంటే సామాన్య విషయం కాదండి. ఇదిగోండి చూశారు కదా, వేసవిలో ఒక్కసారి అంటే ఏడాదిలో ఒక్కసారి జరిగేటువంటి ముడి సరుకుని సేకరించి సంవత్సరం సరిపడే అంతా చేయాలి. దాదాపు ఒక్కసారిగా ఎక్కువ మంది ఆర్డర్ ఇచ్చినా కాడ ఈయన చేయలేరు. ఎందుకంటే ఎక్కువ పని గంటలు కావాలి, ప్లస్ ముడి సరుకు కూడా లభ్యం కావాలి. ఎందుకంటే వేసవిలో మాత్రమే ఈ కలర్లో ఉంటాయంటండి. మళ్ళీ మీకు వర్షం పడినా కానీ తొలకరి పడినా అటు శీతాకాలం వచ్చినా కూడా రంగు మారిపోతుంది. కేవలం అది కాకుండా కొట్టేసినటువంటి మొదళ్ళలో వచ్చినటువంటి ఈ ఆకులు మాత్రమే పనిచేస్తాయి. అలా అని చెప్పేసి ఏ ఆకులు కోస్తే దీనికి పనిచేయదు అనమాట అండి. చాలా ఎంత ప్రత్యేకమైనటువంటి శైలో, అలాగే ముడిసరుకు కూడా చాలా ప్రత్యేకం ఇది. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్లు వచ్చి నేను తయారు చేయలేదు, దానికి సరిపడే సమయం ఉండాలి, దానికి సరిపడేంత ముడిసరుకు ఉండాలి అనమాట. ఇగో ఆయన చేతిలో ఉన్న తాటాకులే ఈ అద్భుతమైనటువంటి చిత్రాలుగా మారడానికి ఈ ముడిసరుకు అన్నమాట. చూసారా, ఆ సైజులు అవసరమైన వాటికి ఆయన తయారు చేసుకుని చక్కగా వాటికి కళని అద్ది సృజనాత్మకతని జోడించి చక్కనైనటువంటి చిత్రాలు చేస్తున్నటువంటి రాజుగారు నిజంగా గొప్ప వ్యక్తే, విలక్షణమైన వ్యక్తి.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సమీపంలో ఉన్నటువంటి వెలగదుర్రు అనే గ్రామంలో ఈ అపురూపమైనటువంటి చిత్రకారుడు ఉన్నారండి. ఇక్కడ తణుకు నుంచి ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామం కూడా చాలా చాలా అందంగా ఉంటుందండి. ప్రకృతి విరబూసినటువంటి ఈ గ్రామంలో పండనటువంటి పంట లేదండి. అన్ని రకాల పంటలు, అరటి, జామ, బొప్పాయి, ఎవ్రీథింగ్ మొత్తం అన్నీ కూడా పండుతున్నాయండి. భలే ముచ్చటేసిందండి. ఒక చినుకు చినుకు పడేటువంటి వాతావరణంలో అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా పురాతనమైనటువంటి ఇళ్ళు ఇవాళ కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయి. చక్కటైనటువంటి రోడ్లు, ప్రకృతి మధ్య సోయగాల మధ్య ఉండే ఈ ఊరు చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye అండి.